Jagan తన మతాన్ని ఎందుకు చెప్పుకోలేకపోయారని ప్రశ్నించారు టీడీపీ mla raghu rama krishnam raju. Declaration ఇవ్వడానికి వచ్చి ఇబ్బంది ఏంటి అన్నారు. తనను పోలీస్ కస్టడీలో పెట్టిన ఇబ్బందులపై రఘురామ కీలక వ్యాఖ్యలు చేశారు.
నేను క్రిస్టియన్ వ్యతిరేకిని కాదు, క్రిస్టియన్ మతాన్ని క్రిస్టియన్స్ గౌరవించాలి, హిందూ మతాన్ని హిందువులు గౌరవించాలి అని చెప్తున్న వ్యక్తిని నేను క్వైట్గా ఉంటే మా దేవాలయాలకి అడ్డు వచ్చిన దాన్ని మర్యాదపూర్వకంగా కడు జాగ్రత్తతో ఆ కర్రను తీసి పక్కన పెడితే దాని ఫ్లెక్సీని వాడుకుని కూడా నా మీద ఎంత నేలాప నిందలు వేస్తున్నారే, కొట్టండ్రా తన్నండ్రా అని చెప్పి ప్రోత్సహిస్తున్నారే, ఇది న్యాయమా? అన్యాయం చేస్తే జగన్మోహన్ రెడ్డి ఏమైపోయాడు? ఏడవాళ్ళు ఓడిపోయాడు. డిసెక్షన్ చేసి ప్రజలందరికీ చూపెట్టా జగన్మోహన్ రెడ్డి నిజస్వరూపం. ఇవాళ అతని పతనానికి నాంది నాతోనే మొదలైంది. అప్పుడు మొదలుపెట్టిందే నేను. మొన్న ఎప్పుడో చెప్పా, ఫ్రంట్ బ్యాక్ కట్ చేసుకుని నేను ఏదో లల్లల్లా భయపడిపోతున్నాను అన్నట్టుగా ఏదో పెట్టుకున్నారట. నేను గౌరవిస్తా, అందరినీ గౌరవిస్తా, ఎవ్వడికీ భయపడను. నేను క్రిస్టియన్ వ్యతిరేకిని కాదు, క్రిస్టియన్ మతాన్ని క్రిస్టియన్స్ గౌరవించాలి, హిందూ మతాన్ని హిందువులు గౌరవించాలి అని చెప్తున్న వ్యక్తిని నేను క్వైట్గా ఉంటే మా దేవాలయాలకి అడ్డు వచ్చిన దాన్ని మర్యాదపూర్వకంగా కడు జాగ్రత్తతో ఆ కర్రను తీసి పక్కన పెడితే దాని ఫ్లెక్సీని వాడుకుని కూడా నా మీద ఎంత నేల.